ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన వాక్కును ఈ సందేశం రూపంలో వినిపిస్తూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ ఆశలు నేను కాక ఇంకెవరు తీరుస్తారు చెప్పు. ఒక్కసారి నీ సాయి చెప్పేది వినమ్మా. నాపై నమ్మకం రెట్టింపు అవుతుంది బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారంటే, ఈ సందేశం విన్నాక తన బిడ్డలలో ఉన్నటువంటి నమ్మకం రెట్టింపు అవుతుందంటండి. బాబాగారిపై ఉన్నటువంటి ఆ నమ్మకం, ఆ భక్తి కూడా ఎన్నో రెట్లు పెరుగుతాయని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే బాబాగారు తన బిడ్డల కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తారంటే, తల్లి, నువ్వు నా బిడ్డవమ్మా. నేను నిన్ను నా బిడ్డగా ఎంచుకున్నాను. నువ్వు కాదు అన్నా సరే నేను నీ తండ్రినే. నిన్ను కాపాడాల్సిన బాధ్యత కూడా నాదే బిడ్డ. నీ చుట్టూ ఉన్న మనుషులను చూసి నువ్వు భయపడినప్పుడు నిన్ను చేరదీసి ధైర్యం చెప్పింది నేను కదా. గుర్తుందా తల్లి? నువ్వు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావు, ఎన్ని ఆటంకాలను ఎదుర్కొన్నావు, ఎన్ని సమస్యలను దాటి ఇక్కడి వరకు వచ్చావు బిడ్డ. వాటన్నింటికీ పరిష్కారం ఎలా దొరికిందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ బాబాని ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఎప్పుడైతే నీ సమస్యల నుంచి నిన్ను విముక్తురాలిని చేయమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావో, ఆ రోజు తప్పకుండా నీకు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పటి వరకు ఆ మార్గాలను అనుసరించే ఇంత దూరం వచ్చావు బిడ్డ. గుర్తుందా అమ్మా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, నా ఆశీర్వాదం నీకు దక్కింది అంటే ముల్లోకాల ఆశీర్వాదం నీకు కలిగినట్టే. నీకు ఎలాంటి కష్టకాలం ఎదురైనా సరే బిడ్డ, అస్సలు భయపడకు. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నీ నీడను కూడా ఎవ్వరూ ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండమ్మా. ఎవరికి ఎలాంటి గుణపాఠం చెప్పాలో నీ తండ్రికి బాగా తెలుసు తల్లి.
నిన్ను హేళన చేసేవారికి, నిన్ను కించపరిచేవారికి ఎలా బుద్ధి చెప్పాలో నేను ముందే రాసి ఉంచానమ్మా. వారి గురించి నువ్వు జాలిపడాలి తప్పితే వారిని చూసి నువ్వు భయపడకూడదు. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో వారిపైన జాలి చూపించు. అయ్యో, నా తండ్రి వీరిని ఏమి చేస్తాడో, ఎలా వీళ్ళు బతుకుతారో, ఎలా వీళ్ళు ఈ సమస్యల నుంచి బయటపడతారో అని వారిపై జాలి చూపించు తల్లి. వీరు చేస్తున్న పాపాలకు ఎంతటి పాప కర్మలను అనుభవించాల్సి వస్తుందో అని వారిపైన జాలి చూపించు బిడ్డ. నీకు నేనున్నానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. నీకు తోడుగా నేను ఉన్నంత వరకు నీ నీడను కూడా వారు ఏమీ చేయలేరు. పట్టుదలతో ముందుకు అడుగు వెయ్యి బిడ్డా. దేనినైనా సాధించగలను అనే మనోధైర్యంతో ఉండు. నన్నే ప్రతీక్షణం తలుచుకుంటున్న నిన్ను నేను ఎందుకు చేరదీయను తల్లి? నీ పూర్తి బాధ్యత నాదమ్మా. ఏ రోజైతే నన్ను నువ్వు అభిమానించావో, భక్తితో పూజించావో, పూజలు పునస్కారాలు చేయటం మొదలుపెట్టావో ఆ రోజు నుంచి నువ్వు నా ప్రియమైన బిడ్డవిగా మారిపోయావు. నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నానమ్మా. నీకు ఎంత కష్టమొచ్చినా సరే నా పాదాల దగ్గర విడిచిపెట్టేసేయి తల్లి. వాటిని నేను ఆనందంగా మోయటానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు సంతోషంగా ఉండటానికి నేను ఎంత కష్టాన్నైనా మోస్తాను తల్లి. నువ్వు దేని గురించి ఆలోచించకు. ఈ తండ్రిపై నమ్మకంతో, ఈ తండ్రి నా బాధ్యతలన్నీ మోస్తాడన్నటువంటి నమ్మకంతో సంతోషంగా ఉండు. నువ్వెప్పుడూ బాధపడకూడదు. నీ కన్నీళ్లను ఈ తండ్రి చూడలేడమ్మా. నువ్వు దేని గురించి ఆలోచించకు తల్లి. నీ చెయ్యి నేను అస్సలు వదలను. జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. వాటిని చూసి జీవితమంతా అలానే ఉంటుందని అనుకొని జీవితంపై విరక్తి చెంది ఉన్నావు కదా తల్లి. దిగులు పడకు. నీకైనా కాలాన్ని తీసుకొచ్చానమ్మా. ఎప్పుడూ కూడా కన్నీటి కళ్ళతో ఉండకు తల్లి. ఇకపై నీ కంటి నుంచి కారే కన్నీరు ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలి. సంతోషంతో పట్టలేక వచ్చే కన్నీరే అయ్యుండాలి తప్ప బాధతో వచ్చే కన్నీరు మాత్రం కాకూడదమ్మా. నీకు తోడు నీడగా నేనుంటాను బిడ్డా. మాట ఇస్తున్నాను తల్లి. నీ అవసరాలన్నింటినీ నేను తీరుస్తాను. నీకు ఎప్పుడు ఏది కావాలో అప్పుడు ఆ క్షణం నువ్వు అడగకుండానే అది నీ చేతిలో పెడతానమ్మా. ఆ కాలం ఎంతో దూరంలో లేదు తల్లి. అతి దగ్గరలో నీ వద్దకు నువ్వు కోరినవన్నీ రాబోతున్నాయి. ఇవి నా బిడ్డకు నేను పంపుతున్నటువంటి బహుమానాలు. ఆనందంగా స్వీకరించు. తండ్రి దగ్గర ఎప్పుడూ కూడా మొహమాట పడకూడదు. నీకు ఏది కావాలన్నా నన్నడుగు తల్లి. నా దగ్గర మొహమాటమొద్దు.
నిర్భయంగా అడుగు, నీకున్నటువంటి స్వతంత్రంతో అడుగు. బాబా నాకు అది కావాలి, బాబా నాకు ఇది కావాలి అని అడిగి తీసుకోమ్మా. నేను ఇవ్వనంటే కదా తల్లి నువ్వు బాధపడాలి. నువ్వు అడిగిన ప్రతీదీ నేను నీకు అందిస్తానమ్మా. దానికి కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు కొంచెం వేచి ఉండు, సహనంతో ఉండు. తప్పకుండా నీ ప్రతి ఒక్క కోరిక, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ప్రతి కోరిక నేను తీరుస్తాను బిడ్డ. ఇప్పుడు ప్రస్తుతం నీకున్న కష్టాలకు ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నాను. నీ వాకిట ముందు నీకు కావలసింది నిలబడుతుందమ్మా. నీకైన దారి నేను ఎప్పుడో ఏర్పరిచేశాను బిడ్డ. నువ్వు ఆ దారిని ఎలా చేరుకోవాలో నేనే చూపిస్తాను. ఆనందంగా ఉండమ్మా. నువ్వు నన్ను అడుగుతున్న ప్రశ్నలన్నింటికీ నా దగ్గర సమాధానాలున్నాయి. ఇక నీ ప్రార్థనలు ఒక్కొక్కటిగా తీరబోతున్నాయి బిడ్డ. నన్ను నమ్ము, ఒక్క క్షణం కూడా నన్ను మరువకు. నీకు ఎంత చిన్న ఆపద వచ్చినా సరే, ఏదైనా కష్టం అనిపించినా సరే నా దగ్గరకు రా తల్లి. నా సన్నిధికి రాలేని పరిస్థితులలో నీ పూజా మందిరంలోకి వెళ్ళి నా ప్రతిమను చూడు. నన్ను చూస్తూ నీకు కావలసిన ప్రతీదీ నన్నడుగు బిడ్డ. నీకు భయం వేస్తే ఈ బాబా చెంత చేరు, నా పాదాల దగ్గర శరణాగతి పొందు. నీకున్న పాపకర్మలన్నీ పటాపంచలైపోతాయమ్మా. నీకున్న భయాన్నంతా ధైర్యంగా మార్చి నిన్ను నిలబెడతాను తల్లి. ఒక్క క్షణం కూడా నన్ను మరువకు బిడ్డ. నేను కూడా నీ చెయ్యి అస్సలు వదలను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు తీరిపోయే రోజు వచ్చేసింది బిడ్డ. ఆ విషయం చెప్పడానికి నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా తల్లి. నీకొక మంచి జీవితం వచ్చిందమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు, ఎదుర్కొన్న సమస్యలు అన్నీ నిన్ను వీడిపోతున్నాయి. సంతోషంగా ఉండు తల్లి అని చెప్పడానికి, నా బిడ్డకు నేను స్వయంగా చెప్పడానికి ఎంత సంతోషపడుతున్నానో అది మాటల్లో చెప్పలేను తల్లి. చూడమ్మా, ఎండాకాలం, వానాకాలం, చలికాలం తరువాత మళ్ళీ ఎండాకాలం వస్తుంది. ఇలా కాలాలే మారుతూ ఉన్నప్పుడు నీ జీవితం మారదా చెప్పు? నేను మారుస్తున్నాను బిడ్డ. అన్నీ మారుతాయమ్మా. అప్పుడు నీకే అర్థమవుతుంది. నీ సమస్యలు ఒక్కొక్కటిగా నీ నుంచి దూరం అవుతుంటే అప్పుడు నీకే అర్థమవుతుంది. నీ కష్టాలన్నీ ఒక్కొక్కటిగా నీకు దూరం అవుతూ ఉంటే అప్పుడు నీకే అర్థమవుతుంది తల్లి.
అన్నీ నా బాబా చేస్తున్నారు, నా బాబా నా కోసం చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు నేను పెట్టుకున్న నమ్మకానికి, ఇన్ని రోజులు నేను చూపించిన శ్రద్ధ సబూరికి బాబాగారు నాకు గొప్ప బహుమతిని ఇస్తున్నారని ఆ రోజు నీకే అర్థమవుతుందమ్మా. నా తండ్రి నన్ను విడువలేదు, ఎల్లవేళలా నా పక్కనే ఉన్నారు, నేనే అపార్థం చేసుకున్నాను. బాబాగారు నా మాటలు వింటున్నారో లేదో, నన్ను చూస్తున్నారో లేదో అని నేనే శంకించాను. నా తండ్రి ఎప్పుడూ నాతోనే ఉన్నారు, ఆ తండ్రి ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉన్నాయి, నాకిప్పుడు అర్థమవుతుంది తండ్రి అని పరుగు పరుగున నా సన్నిధికి వస్తావు తల్లి. ఆ రోజులు ఎంతో దూరంలో లేవు. అలసిన నీకు తోడుగా నేనెప్పుడూ ఉన్నానమ్మా. నీకు రాబోయే చెడులన్నీ నేను తొలగిస్తాను బిడ్డ. ఇక కష్టాలు, బాధలు, శోధనలు అన్నీ ముగిసిపోతాయమ్మా. ఇక నీ దిగులు అనవసరం తల్లి. త్వరలోనే నేను నీ దగ్గరకు వస్తాను. ఆ క్షణం నీ ప్రార్థనలు, ఆశలు, కోరికలు, కష్టాలు అన్నీ నేను తీరుస్తాను బిడ్డా. ఇక నీ దిగులు, భయం, కష్టం వీటన్నింటినీ నేను తరిమేస్తాను. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టం రానివ్వడు బిడ్డ. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదమ్మా, అన్నీ మారుతాయి. నేను మారుస్తాను తల్లి, నీకోసం నేను మారుస్తాను. నువ్వు మోయాల్సిన కష్టాలను నేను ఆనందంగా స్వీకరిస్తాను బిడ్డ, నేను ఆనందంగా మోస్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు చూపించినటువంటి సహనానికి నీ బాబా నీకు ఇస్తున్న గొప్ప బహుమతి తల్లి ఇది. ఇన్ని రోజులు నాపై పెట్టిన నమ్మకానికి, ఇన్ని రోజులు నేను చూపిన మార్గంలో నువ్వు నడిచినందుకు ఈ తండ్రి నీకిస్తున్నటువంటి ఒక చిన్న బహుమతి ఇది. నీ కష్టాలు ఆనందాలుగా మారబోతున్నాయి బిడ్డ. ఆ విధంగా నీ తండ్రి ఆశీర్వదిస్తున్నాడు. నీ ఆశలు నెరవేరే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు కోరిన జీవితం నీ ముందుంటుంది. ఇక అన్నీ నీకు అనుకూలంగానే ఉంటాయి. సంతోషంగా ఉండు. ఇది నీ బాబా మాట. నీ బాబా ఇచ్చిన మాటపై నిలబడతాడు తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇక నువ్వు కోరినవన్నీ నీ ముందుంటాయమ్మా. అలా నీ ముందుంచే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇక దేని గురించి ఆలోచించకుండా, దిగులు చెందకుండా ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఎవరైతే ఏ బిడ్డలైతే అసమానమైనటువంటి సహనాన్ని ప్రదర్శించారు, బాబాగారి మార్గంలోనే నడుస్తూ వచ్చారు, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే బాబాగారు చూపినటువంటి ఆ ధర్మ మార్గంలోనే ఉన్నారు, వారందరికీ కూడా బాబాగారు ఒక గొప్ప బహుమతినైతే అందించబోతున్నారండి.
బాబాగారు చెప్తూ ఉన్నారు, ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ కూడా ఒక్కొక్కటిగా దూరమైపోతూ ఉంటాయమ్మా. ఆ రోజు మీకే అర్థమవుతుంది. ఇన్ని రోజులు మీ మనసులో ఉన్నటువంటి సందేహాలకు మీకే సమాధానం దొరుకుతుంది. బాబా నా మాటలు వింటున్నారా? నా ప్రార్థనలన్నీ ఆలకిస్తున్నారా? నా పూజలు వృధా అయిపోతాయా లేదా అనేటువంటి ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం దొరుకుతుందని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎప్పుడైతే మీ సమస్యలు మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయో ఆ రోజు నా బాబా నాతోనే ఉన్నారు, ఈరోజు కాదు ప్రతిరోజు నాతోనే ఉన్నారు, కష్టకాలంలో నాతోనే ఉన్నారు, బాధల్లో నాతోనే ఉన్నారు, నా బాబా నన్ను విడువలేదు, నా చెయ్యని విడువలేదు అని ఆ రోజు మీకు అర్థమవుతుంది. మీకు ఎప్పుడైతే ఈ విషయం అర్థమవుతుందో ఆ రోజు మీకు తెలియకుండానే మీ కళ్ళు చెమ్మగిల్లుతాయండి. అది ఎంతో దూరంలో లేదని బాబాగారు అంటూ ఉన్నారు. అతి కొద్ది రోజులలోనే మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. నా పైన ఉన్నటువంటి మీ నమ్మకం రెట్టింపు కాబోతోందని బాబాగారు తన ప్రతి బిడ్డకి కూడా ఈ సందేశం రూపంలో చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ సందేశం విన్న ప్రతి బాబా భక్తుడు కూడా సంతోషంగా ఉండాల్సినటువంటి సమయం ఇది, ఆనందపడాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే ఇక కొద్ది రోజులలో మన జీవితాలు మారబోతున్నాయండి. మనం ఏదైతే కోరుకున్నామో అంతకంటే రెట్టింపు సంతోషాన్ని బాబాగారు మనకు ప్రసాదించబోతున్నారు. దానికోసమే ఈ సందేశం రూపంలో ముందుగానే తన బిడ్డలకు ఈ శుభవార్తను చేరవేశారు. ఈ శుభవార్త విన్నటువంటి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. అతి కొద్ది రోజులలోనే బాబాగారే స్వయంగా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీకు అందిస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన అద్భుతమైనటువంటి సందేశాన్ని తన బిడ్డలకు అందించారండి. ఈ సందేశాన్ని మీరు వినడమే కాకుండా మీకు తెలిసినటువంటి ప్రతి బాబా భక్తునికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దామండి. అంతవరకు ఓం సాయిరామ్.